అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
I am not in a current state to follow the news and all. Just before I heard that there was an Operation Sindoor was happened in the last night, which was taken the revenge of our 27 families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives. One way I should thank to Modi that we are so innocent people. They saw Modi on us. So Modi also saw, Modi also own us and took this revenge on them. Thanks to Modi and also all the 27 families. Our lives all are shattered now. Okay, this may be at least for all of us, it is just relief that, and please treat this as no one in India should not happen to this. Whatever this terrific and these terrorists happened to all our 27 families, this should not happen to anyone in India. Anyone in India now. You don't know, you people are just thinking that we lost our husbands, but we lost our lives. We lost our lives.
ఇవాళ నేను పొద్దున్న లేచిన తర్వాత నేను ఆపరేషన్ సింధూర్ అనేది చూశాను. నాకు అది చూసిన తర్వాత అనిపించింది, మోదీ గారు మా కోసం ఎంతో చేస్తున్నారు. మా కోసం మళ్ళీ ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కోల్పోయిన ఇంకో 27 ఫ్యామిలీస్ కోసం నాకు అనిపిస్తుంది ఇంకోటి ఇంక మన భారత్లో ఇంకో టెర్రర్ అటాక్ జరగదేమో అని. ఆయన మనల్ని ఇంత బాగా టేక్ కేర్ చేస్తున్నారు. ఇది జస్ట్ ఆయన బిగినింగ్ స్టెప్, ఆయన ఇంకా మన కోసం చాలా చేస్తాడు అనే కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు. ఇంకా కొంచెం కూడా భయం లేదు. మాకు జరిగినట్టు వేరే ఫ్యామిలీస్కి జరగకుండా ఆయన ఇంకా చూసుకుంటారు. ఇంకొంకో ఉగ్రవాదులకి మళ్ళీ టెర్రరిస్ట్కి ఈ భారత్ అనే పేరు మళ్ళీ నరేంద్ర మోడీ అనే పేరు వినపడితే వాళ్ళు వణుకుతారు అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది.
సింధూర ఆపరేషన్ పేరుతో మన భారత ప్రభుత్వము, ముఖ్యంగా మోడీ గారు గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు అర్ధరాత్రి సుమారు 9 ఉగ్రవాద స్థావరాలపైన దాడులు చేసి ఉగ్రవాదులను హతమార్చడం జరిగింది. ఇది భారతదేశానికి ఒక ఊరట. అదేవిధంగా భారతదేశం అంటే పాకిస్తాన్ కానీ పాకిస్తాను ఉగ్రవాదులు కానీ గుండెల దడలు స్టార్ట్ కావాలా, ఆ విధంగా భారత ప్రభుత్వం తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మొన్న జరిగిన ఉగ్రవాది దాడిలో మధుసూదన్ రావు ఒక అమాయక వ్యక్తిని బలి తీసుకోవడం జరిగింది ఉగ్రవాదులు. అది యావత్తు భారతదేశానే కాకుండా ముఖ్యంగా మన కావలి పట్టణాన్ని ఆ రోజు చాలామంది చెబుతున్నారు, 2 రోజులు 3 రోజులు అన్నం తినకుండా చాలామంది ఉన్నారంటే అది ఎంత బాధాకర విషయమో మనం అందరం గ్రహించాలి. ముఖ్యంగా ఈ 26 మందిని ఉగ్రవాదులు మన భారతదేశ తీర్థయాత్రికులపైన దాడులు చేసి చంపడం జరిగింది. ఈ అర్ధరాత్రి ఉగ్రవాదులను 30 మందిని హతమార్చడం కొంతవరకు కుటుంబానికి కానీ బంధువర్గానికి కానీ కావల్లో ఉన్న ప్రజలకు కొంతవరకు ఊరట ఇచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ దాడిపైన ముఖ్యంగా ఇంకా ఉగ్రవాది అనేవాడు లేకుండా, భారతదేశం వైపు చూడకుండా పాకిస్తాన్ ఆర్మీ కానీ పాకిస్తాన్ ఉగ్రవాది కానీ చేయాలని ఈ భారత ప్రభుత్వం తీసుకొని నిర్ణయం ఉగ్రవాది అనేవాడు లేకుండా చేయాలని నేను కోరుకుంటున్నాను.